హలో అండి, welcome to Reddy's kitchen. ఇవాళ వచ్చేసి నేనైతే పాకం లేకుండా రవ్వ లడ్డూని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సాఫ్ట్గా స్వీట్గా చాలా బాగుంటుందండి. అస్సలు మాకు చేత కాదు అనుకున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారు. సో ఈ రవ్వ లడ్డూని సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలి అనుకుంటే పూర్తి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగా అర్థమవుతుంది. అలాగే ఫస్ట్ టైం కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఆలస్యం లేకుండా వెంటనే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ రవ్వ లడ్డు కోసం రవ్వని మెజరింగ్ చేసుకోవాలి. బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, ఈ బొంబాయి రవ్వని ఇలా మెజరింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే 1.5 కప్పు దాకా తీసుకుంటున్నానండి. సన్నటి రవ్వని తీసుకుంటే రవ్వ లడ్డు చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా బొంబాయి రవ్వని 1.5 కప్పు దాకా తీసుకొని ప్లేట్లోకి వేసేసుకొని పక్కనుంచేసేయండి. ఇప్పుడైతే స్టవ్ పైన కడాయిని పెట్టేసుకొని కడాయిలో 3 స్పూన్ల దాకా నెయ్యినైతే వేసుకోండి. నెయ్యి కాస్త ఈ విధంగా కరిగించుకున్న తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు దాకా జీడిపప్పును వేసుకొని కాస్త ఫ్రై చేసుకోండి. ఇది కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి కొద్దిగా వాటర్ మెలన్ సీడ్స్ని కూడా వేసుకోండి. అదేనండి, పుచ్చకాయ గింజలను వేసుకోండి. ఇక్కడ పుచ్చకాయ గింజలు నేతిలో వేయించుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. కాకపోతే ఇట్లా నేతిలో వేయించుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయి. అలాగే ఇందులోకి కొద్దిగా ఎండు ద్రాక్షను కూడా వేసుకొని ఇవి చక్కగా వేగేంత వరకు వేయించేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే కడాయిలో ఒక 2 స్పూన్ల దాకా నెయ్యి ఉంది కదా, ఈ 2 స్పూన్లకి ఇంకొక 2 స్పూన్ల దాకా నెయ్యిని వేసుకొని నెయ్యి కాస్త హీట్ అయ్యాక ఇందాక మెజరింగ్ చేసుకున్న రవ్వని కడాయిలోకి వేసేసుకోండి. ఇలా కడాయిలోకి వేసుకున్న తర్వాత కడాయి కానీ మందంగా ఉంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. అదే కడాయి కొంచెం పల్చగా ఉందనుకోండి, లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా రవ్వని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకొని మంచి స్మెల్ వచ్చి అలాగే కొద్దిగా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు 2 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోవాలండి. రవ్వని మనం ఎంత మంచిగా వేయించుకుంటే అంత టేస్టీగా ఉంటాయి రవ్వ లడ్డూలు. సో ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి మిల్క్ పౌడర్ని పావు కప్పు దాకా వేసుకోండి. ఇలా మిల్క్ పౌడర్ వేసుకోగానే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇక్కడ పూర్తిగా మిల్క్ పౌడర్ అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. టేస్ట్ అనేది ఏమీ చేంజ్ అవ్వదు, కానీ కొంచెం ఈ రవ్వ లడ్డుకి రిచ్నెస్ అనేది పెరుగుతుంది. సో ఈ విధంగా కొంచెం మిల్క్ పౌడర్ని వేసేసుకొని చక్కగా కలిపేసుకోండి. ఇలా రవ్వలో కలిసిపోయేంత వరకు కలిపేసుకొని ఉండలు కట్టుంటే ఇలా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. దీన్ని ఇంకా పక్కకు పెట్టేసి కొద్దిగా చల్లారబెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఒక గిన్నెని తీసేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని ఇందులో ఒక 250 ml అంతా చిక్కటి పాలని స్టవ్ పైన పెట్టేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈ పాలు పొంగు వచ్చేలోపు మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసేసుకొని 1.5 కప్పు రవ్వకి 3/4 కప్పు దాకా ఇక్కడ పంచదారని అయితే తీసుకోవాలండి. మీరు ఒకవేళ స్వీట్ కొంచెం ఎక్కువగా తినాలి అనుకుంటే 1 కప్పు వరకు కూడా పంచదారని తీసుకొని ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తటి పౌడర్ లాగా మిక్సీకి పట్టేసుకోండి. ఈ విధంగా మిక్సీకి పట్టేసుకున్న పంచదార పొడిని ఇందాక మనము రవ్వనైతే చల్లారబెట్టుకున్నాం కదా, రవ్వలోకి అయితే వేసుకోవాలి. రవ్వ అనేది పూర్తిగా చల్లారిపోకూడదండి, కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా పంచదార పొడిని వేసేసుకోండి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోండి. నేనైతే వేసాను కానీ ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. సో ఈ విధంగా ఇలాచీ పౌడరు, పంచదార పొడి అంతా కూడా రవ్వలో బాగా కలిసేటట్టు ఈ విధంగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత పక్కకు పెట్టేసి ఇంకా స్టవ్ పైన పాలైతే పెట్టుకున్నాం కదా, ఇవి ఒకసారి చూసేద్దాము. ఇలా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు బాగా పొంగించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా చల్లారబెట్టుకోండి. మరి పూర్తిగా చల్లారాల్సిన అవసరం ఏమీ లేదు. కాస్త చల్లారాక ఈ విధంగా పాలని కొంచెం కొంచెంగా ఇలా రవ్వలో వేసుకుంటూ కలుపుకోవాలి. చాలా ఎక్కువగా వేశారు అంటే లూజ్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుందండి. ఎందుకంటే ఇందులో పంచదార పొడిని వేసుకున్నాం కదా, ఈ పంచదార పొడి అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయి లూజ్ లూజ్గా వచ్చేస్తుందన్నమాట. కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ అవసరమైనప్పుడు కొంచెం కొంచెంగా పాలను వేసుకుంటూ ఇలా ఉండకొచ్చేంత వరకు కూడా కలుపుకోవాలి. చూడండి, ఇలా కాస్త డ్రైగా ఉంది కదా, మధ్యలో కూడా ఇంకొంచెం పాలను వేసుకొని ఇలా ఉండకొచ్చేంత వరకు కూడా కలుపుకోండి. ఇక్కడ 250 ml అంత పాలైతే తీసుకున్నాం కదా, 250 ml అంత పాలు అవసరం పడవన్నమాట. అందుకని చెప్పి కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని గరిటతో ఈ డ్రై ఫ్రూట్స్ అంతా కూడా చక్కగా కలిసేంత వరకు ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని ఇందులోకి మరొక 2-3 స్పూన్ల దాకా నెయ్యిని వేసుకొని కాస్త చేతికి నెయ్యిని అప్లై చేసేసుకొని ఉండల కింద చుట్టేసుకోవాలండి. చాలా సింపుల్ అనమాట. అస్సలు మాకు చేత కాదు అనుకున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారు. సో ఈ విధంగా అయితే ఉండలు చుట్టేసుకోవడమే. ఇలా ఉండలు చుట్టుకునేటప్పుడు ఉండకు రాలేదు అంటే పాలు ఇంకొంచెం హీట్ చేసుకొని కాస్త గోరువెచ్చగా ఉన్న పాలను వేసుకొని ఉండలు చుట్టుకోండి. ఇలా మనకు ఇష్టమైన సైజులో లడ్డూలను అయితే చుట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం చిన్న సైజులోనే ఉండలను అయితే చుట్టేసుకుంటున్నానండి. ఎందుకంటే పిల్లలు వేస్ట్ చేస్తారు కాబట్టి ఇలా చిన్న చిన్న ఉండల్లాగానే చుట్టేసుకుంటే వాళ్ళకి వెగటుగా అనిపించదు, ఒకటి లడ్డు మొత్తం కూడా తినేస్తారు. సో ఈ విధంగా ఇలా రవ్వ లడ్డూల్ని చుట్టేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోవడమే. అన్నింటినీ ఇదే విధంగానే చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా అలాగే స్వీట్గా సాఫ్ట్గా ఉండి ఈ రవ్వ లడ్డూని పాకం లేకుండా ఎలా చేసుకోవాలో సింపుల్గా చాలా తొందరగా చేసేసుకోవచ్చు అనమాట.
ఈ రెసిపీని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కమెంట్ కూడా చేయండి. మీరిచ్చే ఒక కమెంట్ నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. నేను చూపించిన ఈ రవ్వ లడ్డు రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి హెల్తీ అండ్ డెలీషియస్ రెసిపీస్ కోసం please subscribe our channel. Thank you for the watching.